అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో ఏ పి టి డబ్ల్యూ ఆర్ స్కూల్ చైర్మన్గా ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. స్కూల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని బచ్చల రామకృష్ణమూర్తిని వైస్ చైర్మన్, చిత్తరోజు బాపమ్మను కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బచ్చల రామకృష్ణమూర్తి, చిత్తోజు బాపనమ్మను చదువుకునే విద్యార్థుల తల్లిదండ్రులకు పాఠశాల ప్రిన్సిపల్ కెవి హరినాథరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బచ్చల రాజుదా కృష్ణ మాట్లాడుతూ మాపై ఎంతో నమ్మకంతో చైర్మన్ బాధ్యతలు, కమిటీ సభ్యుల బాధ్యతలను ఏకగ్రీవం చేసి సహకరించిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ కెవి హరినాథరావు మాట్లాడుతూ గతంలో ఏ పి టి డబ్ల్యూ ఆర్ స్కూల్ విద్యార్థులు బాగా చదివి మంచి గుర్తింపును తెచ్చుకున్నారని, నూతనంగా ఏర్పడ్డ చైర్మన్ మరియు కమిటీ పాఠశాల సిబ్బందితోనూ విద్యార్థుల తల్లిదండ్రులతోనూ సమిష్టిగా పాఠశాల అభివృద్ధి కోసం విద్యార్థుల చదువులో మంచి మార్కులు సంపాదించి ముందుకు వెళ్లేందుకు వారికి కావలసిన వస్తువుల అవసరాలను, వనరులను సమకూర్చడం కోసం బాధ్యతగా పనిచేస్తారని ఆశిస్తున్నామన్నారు. కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆ అబ్బాయి మనకి ఇప్పుడు పాలిటెక్నిక్లో జాయిన్ అయ్యాడు. అంటే త్రిబుల్ IT కోసం వెయిట్ చేస్తున్నాడు. సెకండ్ ఫేజ్లో వస్తుందని చూస్తున్నాడు. ఫస్ట్ అసలు యాక్చువల్గా ఫస్ట్ ఫేజ్లో రావాలి, ఎస్టీ కోటా అనమాట.
వీడియో బాగా కర్జులే.
శ్రీ చిట్టోజు బాపనమ్మ గారు ఎస్ఎంసి మళ్ళీ ఎస్ఎంసి వైస్ చైర్మన్ గా మన ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలురు అడ్డతీగల కి ఎన్నికయ్యారని, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ప్రకటించడం అయినది సభ్యులందరి ఎదుట. కృష్ణమూర్తి గారు మన ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలురు అడ్డతీగల స్కూల్కి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికైనారని తెలియజేయడం అనేది. Thank you.
అయితే మనం అందరం కూర్చొని ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే ఏ ఒక్క సమస్య అయినా ఏదైనా నా దృష్టికి తీసుకొచ్చి, ఏ నా నా దృష్టికి వచ్చిన సమస్యను కూడా మీ దృష్టికి తీసుకొచ్చి మనమందరం కలిసి పరిష్కరించుకోవాలని నేను మనవి చేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ప్రిన్సిపాల్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జర్త వెంకటరమణారెడ్డి. మా బాబు ఇక్కడ సెవెంత్ క్లాస్ అవుతున్నాడు.
అయితే గతంలో చైర్మన్ కింద చాలామంది చేశారు, కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా స్కూల్ గురించి పట్టించుకునే దాఖలు అనేది ఎక్కడ అనిపించింది జాడలేవు. చాలా నుంచి చైర్మన్ చేస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఇంకపై నుంచి చైర్మన్లు ఎవరైనా చేయాలనుకుంటే ఇంట్లో కూర్చో పదవి తీసుకొని ఇంట్లో కూర్చుంటాను అనుకోకుండా మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది కాబట్టి మన ఇక్కడ ఉన్న స్టాఫ్ని ఎవరినైనా అడిగే హక్కు చైర్మన్కి ఉంటుంది. కాబట్టి చైర్మన్ చైర్మన్ అనేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు ఇచ్చే ముందు నేను కనీసం నెలలో వారంకోసారైనా స్కూల్కి వచ్చి నేను స్కూల్లో బాగు మంచి బాగోగులు చూస్తాను. స్కూల్కు గ్రాంట్ రాకపోయినా నేను ప్రిన్సిపల్ లెటర్ ప్యాడ్ తీసుకొని నేను వెళ్తాను, బయటకు వెళ్ళి బయట నుంచి నిధులు తీసుకొస్తాను, అడుగుతాను, నా ఎంతవరకు సహాయం అయితే అంతవరకు అడుగుతాను. నా వెనకాల ఉన్న టీముని తీసుకొని, నా వెనకాల ఉన్న నెంబర్ని తీసుకొని నేను బయటికి వెళ్ళి నేను మాట్లాడతాను. ఐటీడీకి అయితే కనీసం ఐటీడీకి వెళ్తాను, కలెక్టర్ వరకు అయితే కలెక్టర్ వరకు వెళ్తాను అనుకునేటట్లయితేనే పేర్లు ఇవ్వమనేసి నా మనవి అండి. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇంకపై జరిగేది ఒక ఎత్తు. పిల్లలు తల్లిదండ్రులు, ఒక పిల్లగాడు హెల్త్ ఇష్యూగా ఉంటాడు, ఒక పిల్లగాడు నాన్ హెల్త్ ఇష్యూగా ఉంటాడు. పిల్లగాడిని మనం ఎందుకు జాయిన్ చేస్తామంటే పిల్లగాళ్ళు నాన్ హెల్త్ ఇష్యూగా ఉన్నప్పటికీ స్కూల్లో చదివించుకుంటాం, ఎందుకంటే మన పిల్లగాడు చదువుకోవాలి, రేపనే రోజుల్లో ఒక ప్రైజ్ కూడా అవ్వాలనేసి మనం జాయిన్ చేసుకుంటాం. కానీ స్కూల్లో స్థిరంగా యజమాని స్థిరంగా మనిషి బాగోగులు చూడబోతే రేపనే రోజుల్లో హెల్త్ ఇష్యూ ఉన్న పిల్లగాడు ఏమైపోతాడండి? అదొక్కటి ఆలోచించుకొని మనందరం కలిపి ఒక చైర్మన్ స్కూల్లో మనం పెట్టుకుంటున్నాం, మన తరపున ఆయన పెట్టుకుంటున్నాం. కాబట్టి చైర్మన్ అనేవాళ్ళు ఎలా ఉండాలంటే కంపల్సరీగా నేను అన్ని విధాలుగా స్కూల్ని కనీసం వారంకోసారి నేను వెళ్ళి సొంతంగా వెళ్ళాల్సిన, మన పిల్లగాడు ఆల్రెడీ అక్కడ ఉంటాడు కాబట్టి పిల్లగాడికి చూసినట్టుగా వెళ్ళి విజిట్ని చేసుకొని విజిట్ పిల్లగాడు ఏం చెప్తున్నాడు విని, అక్కడ ఫుడ్ లేకుండా చుట్టుపక్కల గేమ్స్ ప్రాబ్లం, ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది. వర్షం పడ్డ తర్వాత బయట రాళ్ళెక్కి గుట్లెక్కి ఇక్కడ భోజనాలు చేసే దాఖలు ఇక్కడ ఉన్నాయి. ఆ భోజనాలు చేసే దాఖలు ఇక్కడ ఉన్నాయి. రేపనే రోజుల్లో బయటికి వెళ్ళాలంటే వెనకల సైడ్ ఫ్రంట్ సైడ్ ప్రహరీ ఉంది, ఇది ఈ పేరు విషయానికి వస్తే. బ్యాక్ సైడ్ వచ్చి కొండలు డొంకలు రట్టలు, వీళ్ళు బయటికి వెళ్ళేది ఆ గుట్టల మీద వెళ్ళి బయటకు వెళ్తూ ఉంటారు. ఏ పాము ఏదైనా కాటేయచ్చు. పరిస్థితి ఏంటండి? గతంలో జరిగే ఇష్యూలు దగ్గర పెట్టుకొని, గతంలో ఇష్యూలు గుర్తు తెచ్చుకొని మేము మాట్లాడుతున్నాం. ఇది ఇక్కడ వ్యక్తిగత విషయంలో ఏమీ మేము మాట్లాడట్లేదు. ఎవరైనా స్కూల్ చైర్మన్ ఇక్కడైనా కాదు ఎక్కడైనా వ్యక్తిగతంగా నేను స్కూల్కి ఎంతో కొంత నా శాయశక్తులు నేను పనిచేస్తాను అనుకొని భావించుకొని ఎదరికొచ్చి పేరిస్తే బాగుంటుందని నా మనవి అండి. అందరికీ నమస్కారం. చలో.
నేను అనగా
మీ ఎర్నాలరావు, పాఠశాల ప్రధానాచార్యులు.
మరియు పాఠశాల ప్రధానాచార్యులుతో కలిసి నిరంతరం శ్రమతో పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. పాఠశాల క్రమసంఖ్య మెరుగుదలకు మరియు పా పాఠశాల డ్రాప్అవుట్స్ నివారిస్తానని మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. పాఠశాల తరపున జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రభుత్వం వారిచ్చిన ఆదేశాల మేరకు నేను నిజాయితీగా, నిక్కచ్చిగా.